ప్రతి ఒక్కరు అంటే ఇప్పుడు ఎవరన్నా ఇటు రండి ధ్యాన మందిరం అంటే కొంచెం మందికి ఇక్కడ ధ్యాన మందిరం ఉంది అని కూడా తెలియడం లేదు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ధ్యాన మందిరం ఎందుకు పెట్టిండు, మళ్ళీ అక్కడ బాబాను కూడా పెట్టిండు. ఎందుకు పెట్టిండు అంటే అంటే మనం తెలియకుండా అడగాలి, తెలుసుకోవాలి. ఇక్కడ ధ్యాన మందిరం అని ఉంది, ఎందుకోసం ఉంది దాన్ని అడగాలి, తెలుసుకోవాలి కదా. మనం ఆ ప్రయత్నం చేస్తామా? చేయము. కానీ ధ్యాన మందిరము అంటే మన కోసము బాబా అంటే మనము ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక సమస్య ఉంది ఖచ్చితంగా. మానసికంగానో, అనారోగ్యము, కుటుంబ సభ్యం అంటే ఎన్నో రకాలు ఉంటాయి. ఆ పిల్లలకు స్టడీ గురించి ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళకు ఒక్కొక్క సమస్య ఉంటుంది. మరి సమస్యల నుంచి బయటపడటానికి బాబా ఇచ్చిన చక్కటి మార్గం ఈ ధ్యానం. ధ్యానం చక్కటి మార్గం అంటే మనం ఎక్కడికో పరుగులు చేయాల్సిన అవసరం లేదు. మనము వేళ్ళలో ఎక్కడికి వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని కళ్ళు మూసుకొని మన శ్వాసను మనం గమనించుకుంటేనే మనలోకి విశ్వశక్తి వస్తుంది. అంటే మనలో ఎనర్జీ వస్తుంది, మన లోపల ఉన్న బ్లాక్ బ్లాక్స్ అంతా వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ కాలువలో ఏదైనా అడ్డుపడితే మురికి అది నీళ్ళు అక్కడనే ఆగిపోతుంది. మన నీళ్ళు పోస్తే అంటే ఎక్కువ పోస్తే అసలు అది వెళ్ళిపోతుంది. అదే విధంగా అంటే మన నరాల్లో అంటే ఇప్పుడు మన శరీరంలో రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి.
హ్మ్.
ఇందులో మన శరీరంలో ఉంటే అవన్నీ ఏంటంటే మనం ఇప్పుడు రకరకాలుగా సరికాని ఆహారం తీసుకున్నప్పుడు అక్కడక్కడ బ్లాక్స్ ఏర్పడతాయి అన్నట్టు. ఆ బ్లాక్స్లే మనకు రోగాలుగా వస్తాయి. మరి ఆ బ్లాక్స్ వెళ్ళిపోవాలంటే ఎలా? ఇప్పుడు అక్కడ మన కళ్ళకు కనబడుతుంది, అక్కడ ఏంటి అడ్డుగా ఉన్న మట్టితో ఏదో కనబడుతుంది కాబట్టి నీ వాటర్ పోస్తే వెళ్ళిపోయింది. మరి మన లోపల ఉన్న ఇవే కనబడే కదా మనకు, కనబడ వీటిని మనం క్లీన్ చేసుకోవడం ఎలా అంటే మన శ్వాస ద్వారా. ఏం లేదు, ఇలా వచ్చిపోయే శ్వాసను గమనించడమే, ఉచ్ఛ్వాస నిశ్వాస అన్నట్టు. ఆనాడు గౌతమ బుద్ధుడు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము కనిపెట్టిన ఈ ధ్యానం ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఇప్పుడు బాబా వేసిండు, శివుడైతే ఇప్పటికీ వేస్తూనే ఉంటాడు, ఆంజనేయ స్వామి వేస్తూనే ఉంటాడు. అంటే దేవతలు చేసిన ధ్యానమే ఇది, మన కోసం అందించారు. కానీ మనం పట్టుకోవడం లేదు. పట్టుకోక ఉరుకుల పరుగుల జీవితంలో రోగాల పాలై హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. కానీ మరి ధ్యాన మందిరాల చుట్టూ తిరుగుతుంటే ఏ రోగం ఉండదు కదా, ఏ సమస్య ఉండదు కదా. అంటే దీన్ని తెలుసుకోవడానికి ఇక్కడ ప్రత్యేకంగా ధ్యాన మందిరం పెట్టి ఇక్కడ అంటే కొంచెం మందికి తెలుస్తలేదని మేము వారం వారం ఇక్కడికి వచ్చి అంటే ధ్యానం తెలియని వాళ్ళకు ధ్యానం చెప్పి, అంటే ప్రతిరోజు మన ఇంటికాడ చేసుకోవచ్చు. ప్రతిరోజు మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు మనం కళ్ళు మూసుకొని మన శ్వాసను మనం గమనించుకుంటూ ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనించుకోవాలి. మనకేంటంటే ఇప్పుడు చూడండి, మీరు కొంచెం సేపు కూర్చుంటే మీకు ఎలా అనిపిస్తుంది? చాలా ప్రశాంతంగా అనిపించిందా లేదా? ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే మనసు తేలిక అయిపోతుంది. మన మనసు అంటే ఎలా అంటే మనం ఎలాంటి ఆలోచన లేని స్థితికి వస్తాం కాబట్టి మన మనసు నిర్మలం అయిపోతుంది, మస్తు అంటే తేలిక అయిపోతుంది అన్నట్టు. ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు ఒక్కటి నేర్చుకోండి. అంటే ఎప్పుడన్నా అంటే కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది. ఇంట్లో ఏదో అలజడి అయినప్పుడు అంటే దాన్నే ఆలోచిస్తూ బాధపడకుండా మంచిగా ఒక ప్లేస్ చూసుకొని వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని కళ్ళు మూసుకొని మన శ్వాసను మనం గమనించాలి. అంటే వస్తాయి ఎన్నెన్నో ఆలోచనలు వస్తాయి. అంటే అప్పుడు అవన్నీ పక్కకు పెట్టేస్తూ మన శ్వాసను గమనించాలి. అంటే ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వస్తుంది గమనించినప్పుడు మన మైండ్ ఫ్రీ అవుతుంది. అంటే మనం ఏదైతే సమస్యతో బాధపడుతున్నామో అది పక్కకి వెళ్ళిపోతుంది అన్నట్టు. దానివల్ల మనకు ఆరోగ్యం ఉంటుంది, మరి మనశ్శాంతి ఉంటుంది, శక్తి కూడా వస్తుంది. మన పనులు మనం ఎంతో ఈజీగా అంటే మీరు ఒక పదకొండు రోజుల ఇరవై ఒక్క రోజుల చేసి చూడండి. ప్రతిరోజు ఒక టైం పెట్టుకొని మన వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు ఖచ్చితంగా రెండు పూటలు చేయాలి.
మేము మరి మేము ఎంతసేపు నలభై
మీకు ఎంత వయసు? నలభై ఉన్నదా? అంటే మీకు నలభై అంటే మీరు ఫస్ట్ ఫస్ట్ నలభై నిమిషాలు కూర్చుండగలిగితే ఓకే, ఇక మంచిది. ఒకవేళ కూర్చుండగలగలేకపోతే అలవాటు చేసుకోండి.
రెండు నిమిషాలు.
మెల్లమెల్లగా పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఇట్లా పెంచుకుంటూ అలవాటు చేసుకోండి. కాకపోతే ఆ మీకు నలభై నిమిషాలు.